Hi friends, welcome to Shyam Institute daily current affairs. So March twenty four two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి ముఖ్యమైన exam oriented current affair discuss చేద్దాం. వివిధ దినపత్రికలు వచ్చినటువంటి అంశాలని మనం చూద్దామండి. ఇందులో ప్రధానమైనటువంటి అంశాలు చూసినట్లయితే మార్చి ట్వంటీ ఫోర్ ఇంపార్టెన్స్ ఉంది. వరల్డ్ టీబీ డే, ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవంగా మనం జరుపుకుంటాం. అంతేకాకుండా సంగీత కళానిధి అవార్డ్స్ని ఇవ్వడం జరిగింది మద్రాసులో. మరికి గ్రహీతలుగా ఉన్నారు టిఎం కృష్ణ. వారి యొక్క నేపథ్యం. కాఫీ క్లబ్ అనేది ఒక న్యూస్లో ఉందండి. మనకు టీ క్లబ్ కాదండి, ఇది కాఫీ క్లబ్. దానికి సంబంధించిన విషయాలు విశేషాలు. ఐఎంటీ ట్రైలేటరల్ విన్యాసాలు జరిగినాయి. అసలు ఐఎంటీ కంట్రీస్ ఎంతో చూద్దాం. ఒక సినిమా మనకు న్యూస్లో ఉందండి, ఒక సినిమా. ఆ సినిమానే హే వతన్ మేరీ వతన్ అనే ఒక సినిమా, దాని నేపథ్యం అండ్ ఎందుకోసం అంటే ఇది ఒక బయోపిక్ అనమాట. స్వాతంత్ర సమరయోధురాలు యొక్క బయోపిక్ అండి, కాబట్టి మనకు వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది. సో మొదటి అంశం అండి ఇక్కడ, yes we can end T B. అవును మేము టీబీని నిరు నిర్మూలిస్తాం. అవును మేము టీబీని నిర్మూలిస్తాం. ఎలా నిర్మూలిస్తామంటే ఒక సమాజ ఒక ప్రణాళిక మా దగ్గర ఉంది అని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. సో ఆ ప్రణాళికని పాటించమని చెప్పేసి కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ వివిధ దేశాలకు సూచిస్తుంది. ఏంటి అంటే ఇక్కడ మార్చి ట్వంటీ ఫోర్ అండి. So March twenty four two thousand twenty four చూడండి, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అండి, March twenty four two thousand twenty four. మరి ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం అండి. ప్రపంచ సో క్షయవ్యాధి దినోత్సవం జరుపుకుంటామండి, ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం. మరి ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం వరల్డ్ టీబీ డే అని చెప్పేసి అంటాం, వరల్డ్ టీబీ డే. మరి వరల్డ్ టీబీ డే దినోత్సవాన్ని ఇతివృత్తం ఏమి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అంటే ఇక్కడ yes we can end T B అని చెప్పేసి ఒక ఇతివృత్తం. అవును మేము టీబీని నిర్మూలిస్తాం, దాన్ని అంతం చూస్తామని చెప్పడం. ఎందుకోసం అంటే మనం ఎన్నో ఎన్నో రోగాల్ని మశూచి ఎన్నో రోగాల్ని ఆ విధంగా ప్రారంభం జరిగింది. మిజల్స్ మీ అందరూ కూడా తెలుసు, ప్రపంచం నుండి తరిమివేయబడ్డ రోగంగా మిజల్స్ గతంలో గుర్తించబడింది. మన భారతదేశ పరంగా చూసినట్లయితే మనం రెండు టూ థౌజండ్ ఫోర్టీన్లో మన భారతదేశం నుండి తరిమివేయబడ్డటువంటి రోగం ఒకటి వచ్చిందండి, పోలిసియో పోలియో. పోలియో రహిత దేశంగా భారత్ అనేది ఎప్పుడు మారింది? So in which year polio India is free from the, అంటే భారతదేశం పోలియో రహిత దేశంగా ఎప్పుడు ఆవిర్భవించింది అని చెప్పేసి అంటే ఇక్కడ భారతదేశం సో ఎప్పుడంటే అది సో మనకి రహితంగా నైన్టీన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మారడం జరిగింది. వెరీ రీసెంట్గా మనం చూసాం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జనవరిలో అయితే సో కేప్ వర్డే అనే దేశం ఉందండి, ఆఫ్రికా ఖండ దేశం కేప్ వర్డే దేశం అయితే సో మలేరియా రహిత దేశంగా మారిపోవడం జరిగింది. మలేరియా రహిత దేశంగా మలేరియా రహిత దేశంగా మారిపోవడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ W H O, World Health Organization అండి, ప్రపంచ ఆరోగ్య సంస్థ సో రెండు వేల ముప్పై నాటికి ప్రపంచవ్యాప్తంగా మొత్తం కూడా టీబీని ఎరాడికేషన్ చేయాలి, టీబీని నిర్మూలించాలని ఒక లక్ష్యం పెట్టుకుంది. ఓకేనా? మరి టీబీని నిర్మూలించుకోవాలని లక్ష్యం పెట్టుకుందండి ప్రపంచవ్యాప్తంగా WHO. ప్రపంచవ్యాప్తంగా అంటే వరల్డ్ వైడ్ మొత్తం టీబీ మొత్తం కూడా క్లియర్ కావాలి, అసలు ఎరాడికేషన్ కావాలి, ఎలిమినేషన్ కావాలి. But what is the India's projected target to end the T B in India అంటే so in India the projected target to end in T B in India అంటే by the two thousand twenty five మనకి రెండు వేల ఇరవై ఐదు నాటికే మేము టీబీని నిర్మూలించాం నిర్మూలిస్తాం, ఈ సైలెంట్ కిల్లర్ అయినటువంటి టీబీని నిర్మూలిస్తామని చెప్పడం జరిగింది. బట్ రిపోర్ట్స్ చూసినట్లయితే ఇక్కడ టీబీ మరణాలు కూడా జరుగుతున్న సందర్భం ఉంది. టీబీకి చికిత్స విధానం ఉంది. నిక్షయ్ నిక్షయ్ టీబీ నిక్షయ్ అనే క్యాంపెయిన్ కూడా ప్రారంభించడం జరిగింది మన భారత ప్రభుత్వం. సో ఇలాంటి నేపథ్యం అనమాట. కాబట్టి ఇక్కడ సో మరి సాధించాలని మనం రెండు వేల ఇరవై ఐదు నాటికి భారత్ కన్నా టీబీ రహిత దేశంగా మారాలి, ప్రపంచమంతా కూడా టూ థౌజండ్ థర్టీ నాటికి కూడా టీబీ రహిత ప్రపంచం కావాలని మనం కోరుకుందాం. సో మనకి ఇక్కడ ఇతివృత్తం మనకి ఇంపార్టెంట్ అండి, yes we can end T B అనే కార్యక్రమం, స్టాప్ టీబీ అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారండి. ఇక్కడ చూడండి, ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే టీబీని మరింతగా ఆ విధంగా తీసుకెళ్ళడానికి స్టాప్ టీబీ క్యాంపెయిన్ అని చెప్పేసి అంటామండి. మరి స్టాప్ టీబీ క్యాంపెయిన్ అనే కార్యక్రమాన్ని సో నిర్వహిస్తున్నారు. మరి స్టాప్ టీబీ అనే కార్యక్రమాన్ని సో మరి దీనికి నేతృత్వం వహిస్తున్న దేశం ఏదంటే మన భారతదేశం అండి. ఓకేనా? సో స్టాప్ టీబీ క్యాంపెయిన్కి ఎందుకోసం అంటే మనం డిసైడ్ చేసుకున్నాం కదా, ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు టీబీని నిర్మూలన చేస్తామని, ఇలాంటి అవకాశానికి సో ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ లంగ్ వ్యాక్స్ అంటే లంగ్ వ్యాక్స్ అంటే మనకు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఒక వ్యాధులను నిర్మూలించాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి రోగాలు వస్తున్నారు, రెస్పిరేటరీ సిండ్రోమ్స్ వస్తున్నాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఊపిరితిత్తులకు లింక్ ఉంటుంది. ఇలా ఊపిరితిత్తులకు ఫ్యూచర్లో ఆనే అవకాశం లేదండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకోసం అంటే సో మరి మూడు సంస్థలు, ఆక్స్ఫర్డ్ సంస్థ, ఫ్రాన్సిప్ ఫ్రాన్సిస్ క్రిక్ సంస్థ ఫ్రాన్సిస్ క్రిక్ సంస్థ and University College of the London, ఈ బ్రిటన్ దేశానికి చెందినటువంటి ఈ మూడు సంస్థలు సంయుక్తంగా సో లంగ్ వ్యాక్స్ అని చెప్పేసి ఒక టీకాను అభివృద్ధి చేసినాయి. అంటే అభివృద్ధి ట్రయల్స్ చేస్తున్నాయి, ఇంకా క్లినికల్ ట్రయల్స్ చేస్తున్నాయండి ఇవన్నీ కూడా. అంటే మొదటి ట్రయల్స్, సెకండ్ ట్రయల్స్, ఇట్లా మొత్తం మూడు ట్రయల్స్ ఉంటాయి. ఇలా క్లినికల్ ట్రయల్స్ ప్రారంభించినట్టు ప్రకటించడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి my dear friends, ఇటీవల కాలంలో ఊపిరితిత్తుల సంబంధించిన రోగాల నివారణ గురించి లంగ్ వ్యాక్స్ అనే ఒక టీకాని అభివృద్ధి చేసి క్లినికల్ ట్రయల్స్ చేస్తున్నటువంటి సంస్థగా ఏ సంస్థలు మూడు సంయుక్తంగా ప్రకటించినాయంటే ఆక్స్ఫర్డ్ సంస్థ అంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు అన్నమాట, ఫ్రాన్సిస్ క్రిక్ సంస్థ అండ్ మరొక సంస్థ వచ్చేసి ఇక్కడ University College of the London సంస్థలు అండి. మూడు సంస్థలు అలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మరి ఈ సందర్భం గుర్తుపెట్టుకోవాలి బ్రిటన్. సో మరి బ్రిటన్ అంటే ప్రజెంట్ అయితే ప్రధానమంత్రి ఎవరున్నారంటే బ్రిటన్ ప్రధానికి బ్రిటన్ ప్రధానమంత్రి అండ్ బ్రిటన్కి చిన్న వయసులో ప్రధాన ప్రధానమంత్రిగా అయిన వారు ఫార్టీ టూ ఇయర్స్లోనే బ్రిటన్కి యాభై ఏడో ప్రధానమంత్రి. బ్రిటన్ ప్రధానమంత్రి అయినటువంటి భారత సంతతి వ్యక్తి మన పంజాబ్ రాష్ట్రానికి చెందిన వేరే రిషి సునాక్ మరి బ్రిటన్కి ప్రధానమంత్రి కావడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు వార్తల్లో వ్యక్తి ఉన్నారండి. వారే ఒక ఎవరు అంటే చెప్పేటి ఇక్కడ ఒక తోడూరి మాడభూషి కృష్ణ, టిఎం కృష్ణ అండి. ఇక్కడ ఎస్ఎం కృష్ణ అంటే మాజీ ముఖ్యమంత్రి అండి, వారు వేరే, ఇది టిఎం కృష్ణ అండి. సో ఈ టిఎం కృష్ణ గాట్ సంగీత కళానిధి అవార్డు గుర్తుపెట్టుకోండి. టిఎం కృష్ణ అండ్ నీనా ప్రసాద్ కూడా వచ్చిందండి ఈ సంగీత కళానిధి అవార్డు.
For the year of the two thousand twenty four Karnataka సంగీతంలో విశేషమైన కృషి చేసినందుకు గాను సో మరి ఒక టిఎం కృష్ణకి ఈ అవార్డు అనేది రావడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సంగీత కళానిధి అవార్డుని ఎక్కడ ఇస్తారంటే ఇది మద్రాసులో ఇస్తారు. అంటే ఇక్కడ మద్రాసు అంటే చెన్నైలో ఇస్తారు. ఒక మద్రాసు అకాడమీ వాళ్ళు ఈ అవార్డుని ఇస్తూ ఉంటారు. తమిళనాడు రాష్ట్రం ఈ యొక్క అవార్డు ఇస్తుంది. సో మరి కర్ణాటక వోకలిస్ట్ అయినటువంటి అది కర్ణాటకలో పేరొందినటువంటి సంగీత విద్వాంసులైనటువంటి టిఎం కృష్ణ అండి. మరొక విషయం ఉంది ఇక్కడ, టిఎం కృష్ణ గారికి టూ థౌజండ్ ఒక సిక్స్టీన్లోనే మరి వారికి ఒక ఒక అవార్డు ఇచ్చారండి. రామన్ మెగాసిస్ అవార్డు కూడా వచ్చిందండి. రామన్ మెగాసిస్ అవార్డుని పొందినటువంటి రామన్ మెగాసిస్ అవార్డుని సంగీతంలో అంటే ఇక్కడ సాహిత్యంలో పొందినటువంటి వారు ఎవరంటే ఇక్కడ టిఎం కృష్ణ అండి. సో ఆ పాయింట్ ఇంపార్టెంట్. సో ఇలా అడగవచ్చు అన్నమాట ఒక్కొక్కసారి. ఎలా అంటే ఇక్కడ ఇటీవల వార్తలు ఉన్న టిఎం కృష్ణ గురించి సరికానిది ఏంది, సరి ఏంది అంటే టిఎం కృష్ణ ఒక కర్ణాటక సంగీతంలో పేరొందినటువంటి వ్యక్తి అని చెప్పేసి అని ఒకటిచ్చి, వీరి గతంలోనే రామన్ మెగాసెస్ అవార్డు వచ్చిందని చెప్పేసి అడగ అడగవచ్చు. రామన్ మెగాసెస్ అవార్డుని గతంలో ఫిలిప్పైన్ దేశం నుంచి పొందాడొచ్చి ఒకటి సరైంది, రెండు సరైంది, ఒకటి రెండు సరైనవి కావు, ఒక ఒక ఒకటి రెండు సరైనవి అని అన్నప్పుడు మనకు ఇక్కడ ఒకటి రెండు సరైనవిగా మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉందండి. నెక్స్ట్ చూద్దాం. సో ప్రాజెక్ట్ అన్గ్రామింగ్ అండి. ఏంటండి అనాగ్రామింగ్ అంటే గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే ఈ మధ్యకాలంలో ఈ యొక్క ఈ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అని చెప్పేసి అంటున్నామండి. మైక్రోబియల్ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల, ఎక్కడ మనకు మందుల షాపుకి వెళ్తే యాంటీబయాటిక్స్ ఏమని అడుగుతున్న పరిస్థితి ఉంది. జనరల్గా యాంటీబయాటిక్స్ ఎవరు రాయాలంటే డాక్టర్స్ రాయాలి. మరి డాక్టర్స్ రాయే బదులు ఒక ఒక వ్యక్తులే తీసుకుంటారు డైరెక్ట్గా మెడికల్ షాప్ నుండి. అందుకే ఈ మధ్యకాలంలో కేరళ రాష్ట్రం ఒక కార్యక్రమం నిర్వహించింది. ఏంటంటే ఇది అమృత్ అనే కార్యక్రమం నిర్వహించింది. అమృత కార్యక్రమంలో ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇక్కడ సో మరి అమృత్ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ గురించి ఫర్ the total health అనమాట. అందరు బాగుండాలని చెప్పేసి ఎవ్వరు కూడా no no prescription no medicine అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చింది ఏ రాష్ట్రం అంటే కేరళ రాష్ట్రం. నో ప్రిస్క్రిప్షన్ నో మెడిసిన్ అనే కార్యక్రమం. అదేవిధంగా ఇక్కడ మరి అందులో ఇక్కడ గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ అనేది చాలా ఎక్కువ అవుతున్న సందర్భం ఉంటుంది. అది ఎక్కువ ఇన్ఫెక్షన్ కూడా చేస్తున్నది. ఇలాంటి అప్పుడు మందులు ఎక్కువ వాడడం వల్ల ఒక మందులే ఆ విధంగా పనిచేయని పరిస్థితి అయిపోయింది అనమాట. ఆ సంబంధించిన సూక్ష్మజీవులు, ఆ రోగానికి సంబంధించిన సూక్ష్మజీవులు మందులకు ఆ విధంగా రెసిస్టెన్స్ పొందుతున్నాయి. అలాంటి నేపథ్యంలో ప్రాజెక్ట్ అనగ్రామింగ్ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది మన భారత ప్రభుత్వం. మరి ప్రాజెక్ట్ అనగ్రామింగ్ అండి, ప్రాజెక్ట్ అనగ్రామింగ్ ఏంటంటే development of the novel class of the antibiotics. అంటే ఒక ఒక అంటే గ్రామ్ నెగిటివ్ లాంటి అంటే ఈ యొక్క మందులకు కూడా లొంగని బ్యాక్టీరియాస్ కొన్ని ఉన్నాయి. ఆ మందులకు కూడా లొంగని బ్యాక్టీరియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని పైన కూడా వాటిపైన కూడా ప్రభావం చూపే విధంగా ఒక యాంటీబయాటిక్స్ తయారు చేసే ఉద్దేశంతో భారతదేశం స్పెయిన్ are Spanish Spanish ఒక దేశాలు, స్పానిష్ అంటే స్పెయిన్ కంపెనీలతో, స్పెయిన్ దేశం చెందిన ఒక కంపెనీలతో, ఫార్మస్యూటికల్ కంపెనీలతో ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. Very very important. అనగ్రామింగ్ అనే విధానం ఏంది, ప్రాజెక్ట్ అనగ్రామింగ్ అనేది ఒకటండి. ఇంకొకటి ఏంటంటే గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తట్టుకునే విధంగా యాంటీబయాటిక్స్ని డెవలప్ చేసే ఉద్దేశంతో భారత్ ఏ దేశంతో ఒప్పందం చేసుకోవడం జరిగిందంటే స్పానిష్ దేశంతో. దీనికి మనం సైడ్గా కొన్ని బిట్స్ చెప్పుకుంటున్నాం. భారతదేశంలో యాంటీబయాటిక్స్ వినియోగాన్ని తగ్గించే ఉద్దేశంతో నో ప్రిస్క్రిప్షన్ నో మెడిసిన్ అనే కార్యక్రమాన్ని సో నిర్వహించినటువంటి రాష్ట్రం ఏది అని చెప్పేసి అండి కేరళ. ఆ కార్యక్రమానికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే ఇక్కడ సో ఏ పేరు ఏమని పేరు పెట్టడం జరిగిందంటే అమృత్ క్యాంపెయిన్ అని చెప్పేసి అంటాం. Anti microbial resistance for the total health, మన ఆరోగ్యం బాగుండాలని ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం అండి. సో చాలా చాలా ఇంపార్టెంట్గా ఈ సంబంధించిన పాయింట్ మనకు ఆరోగ్య రంగం పైన అడిగే అవకాశం ఉన్నటువంటి పాయింట్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక న్యూస్ మనకు వార్తల్లో ఉందండి. ఏంటంటే ఇక్కడ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి, ఐక్యరాజ్య సమితి ప్రధాన అంగాల్లో ఒకటి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి. దీని ఇంగ్లీష్లో మనము యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పేసి అంటామండి. యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అంటే ఇక్కడ భద్రతా మండలి అంటే మొత్తం పదిహేను సభ్య దేశాలు ఉంటాయి. ఇందులో ఈ పదిహేను సభ్య దేశాలు మనం చూస్తే ఐదు సభ్య దేశాలు ఒక శాశ్వత సభ్య దేశాలు. వీటిని మనం వీటో అధికారం గల దేశాలని కూడా పిలుస్తాం. వీటో అధికారం గల దేశాలు అంటామండి, వీటో అధికారం గల దేశాలు. మిగతా పది దేశాలు సో మరి తాత్కాలిక సభ్య దేశాలు, నాన్ పర్మనెంట్ కంట్రీస్ అండి, తాత్కాలిక సభ్య దేశాలు. మరి వీటిని ఒక నాన్ పర్మనెంట్ మే మెంబర్స్ అంటే వీటి యొక్క పదవి కాలం టూ ఇయర్స్ ఉంటుంది. ఒక ఇలాంటి నేపథ్యంలో మరి ఇప్పుడు ఒక భద్రతా మండలిని విస్తరించాలి, భద్రతా మండలిలో వీటో అధికారం ఆ విధంగా వచ్చే వచ్చే విధంగా మరికొన్ని దేశాలకు ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు వీటో అధికారం మాకు కూడా కావాలని చెప్పేసి ఇక్కడ నాలుగు దేశాలు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నాయి కొద్ది గత కొన్ని సంవత్సరాలుగా. బ్రెజిల్ దేశం కానివ్వండి, ఇండియా మన భారతదేశం కానివ్వండి, జర్మనీ దేశం కానివ్వండి, దాంతోపాటుగా జపాన్ దేశాలు కూడా కానివ్వండి. సో వీటిని మనం ఏమంటున్నామంటే జీ ఫోర్ దేశాలు అని చెప్పేసి అంటాం. భద్రతా మండలిలో ఫ్రెండ్స్ గమనించండి, భద్రతా మండలిలో శాశ్వత సభ్యదేశ హోదా, శాశ్వత సభ్యదేశ హోదా వీటో అధికారం గురించి ప్రయత్నిస్తున్న దేశాన్ని మనము జీ ఫోర్ అని పిలుస్తాం. ఏవైతే భద్రతా మండలిలో వీటో అధికారం ఉన్నాయో, శాశ్వత అధికారం ఉన్నదో వాటిని మనం పీ ఫైవ్ దేశాలని పిలుస్తారు. పీ ఫైవ్ దేశాలు అంటాం, పర్మనెంట్ ఫైవ్ అన్నమాట. ఏవా పర్మనెంట్ ఫైవ్ అంటే అమెరికా కానివ్వండి, యూకే కానివ్వండి, రష్యా కానివ్వండి, ఇవన్నీ ఇంకో రెండు దేశాలు అండి, ఫ్రాన్స్, చైనా. వీటిని మనం ఏమంటున్నామంటే ఇక్కడ సో కానీ పీ ఫైవ్ దేశాలు, పర్మనెంట్ ఫైవ్ దేశాలు అని చెప్పేసి అంటున్నాం. అయితే ఇప్పుడు ఒక విషయం ఉందండి ఇక్కడ, ఈ యొక్క ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్య దేశాలు భద్రతా మండలిలో ఇవ్వొద్దని చెప్పేసి యునైటింగ్ ఫర్ the consensus మోడల్ని ఆ విధంగా ఒక కూటమి ఏర్పాటు చేయబడింది. దాన్ని మనం uniting for the consensus model అంటాం. దీనికి మరొక పేరు వచ్చేసి ఏమంటామంటే కాఫీ క్లబ్ అంటామండి. ఇది మనకు న్యూస్లో ఉందండి. ఈ కాఫీ క్లబ్ అనేది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలోనే క్రియేట్ చేశారు, నైన్టీన్ నైంటీస్లోనే క్రియేట్ చేయడం జరిగింది కాఫీ క్లబ్ అనే పేరుతో. అంటే అవాయిడ్ న్యూ పర్మనెంట్ సీట్స్ అంటే నివారించడం అన్నమాట. అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఎలాంటి ఒక కొత్తగా శాశ్వత సభ్య దేశం కానివ్వండి, సో వీటో అధికారం కానీ ఇవ్వకూడదు. అవసరమైతే అవసరమైతే if it is necessary expand the non permanent seats. అంటే ఏంటంటే తాత్కాలిక సభ్య దేశాలు పది ఉన్నాయి కదా, వీటిని ఇంకా పెంచుకుందాం, అంతేగాని ఈ శాశ్వత సభ్య దేశాలు మాత్రం పెంచుకోకూడదని చెప్పేసి ఏమైందంటే ఇక్కడ ఒక పన్నెండు కంట్రీస్, ట్వెల్వ్ కంట్రీస్ అండి, ట్వెల్వ్ కంట్రీస్ అంటే పన్నెండు దేశాలు, పన్నెండు దేశాలు కలిసి కాఫీ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. అందులో పీపై దేశాలు కూడా ఉన్నాయి. ఆ ప ఆ పీపై దేశాలు మరి ఏవా ఏవని చెప్పంటే దాన్ని మనం కాఫీ క్లబ్ అంటాం. మనం ఇంతకు చెప్పుకున్న ఇటలీ, టర్కీ, పాకిస్తాన్, స్పెయిన్ దేశం కూడా వీటికి జతకరిచిందండి. స్పెయిన్ దేశం, మాల్టా దేశం, ఇది కూడా వద్దంటుందన్నమాట మాల్టా దేశం. సో పాకిస్తాన్ ఉందండి. తర్వాత నెక్స్ట్ శాన్ మారిన్ దేశం, శాన్ మారిన్ అనే ఒక దేశం అండి, శాన్ మారిన్ అనే దేశం. కెనడా దేశం, మెక్సికో దేశం, ఓకేనా, మెక్సికో దేశం, అర్జెంటీనా దేశం, కోస్టరికా దేశం, సౌత్ కొరియా దేశం అండి, సౌత్ కొరియా కూడా అండి, దక్షిణ కొరియా, సౌత్ కొరియా దేశం. ఇవన్నీ దేశాలు ఏం చేస్తున్నాయంటే ఏమంటారంటే వీటో అధికారం దేశాలను ఏం ఎక్కువ చేయకండి, అవి చాలు. పర్మనెంట్ దేశాలు ఫైవ్ ఉండే కదా, అవి చాలు. వీటో అధికారం శాశ్వత సభ్య దేశాలు, అవసరమైతే తాత్కాలిక సభ్య దేశాల సంఖ్యను పెంచండి, అంతేగాని పెంచొద్దని చెప్పేసి అంటున్నాయి అనమాట. ఇది మరొక రాస్ న్యూస్లో ఉంది. ఎందుకోసం అంటే న్యూస్లో ఉందంటే ఇటీవల కాలంలో ఐక్యరాజ్య సమితిలో భారత ప్రతినిధులు, పర్టికులర్గా భారత శాశ్వత ప్రతినిధిగా ఉన్నటువంటి రుచిరా కంబోజు సో ఐక్యరాజ్య సమితిని కొంచెం ఎక్స్పాండ్ చేయాల్సిందే, వీటో అధికారాన్ని ఆ విధంగా సమస్యలు, ప్రపంచ సమస్యలు పెరుగుతున్నాయి, ఆ పరిష్కార మార్గాలు కనుగొనే దిశలో ఐక్యరాజ్య సమితిని ఎక్స్పాన్షన్ చేయాలి, భద్రతా మండలిని విస్తరించాలని చెప్పేసి ప్రతిపాదన చేయడం జరిగింది చాలా గట్టిగా. అలాంటి నేపథ్యంలో ఈ ప్రకటన మనకు వార్తల్లో ఉందన్నమాట. మరొకసారి తెర మీదకి తేవడం జరిగింది. కాబట్టి కాపీ క్లబ్ అంటే ఏంది, లేదా uniting for the consensus consensus model అంటే ఏంటి, మరి ఇందులో ట్వెల్వ్ కంట్రీస్లో ఒక ఏ ఎందుకోసం ఏర్పడ్డాయి, అలాంటి విషయాలపైన మనకు అడిగే అవకాశం మనకు ఉంటుందండి. సో ఇది మనకి ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సమాచారం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మరొక విషయం అండి, ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. ఇక్కడ ఐఎంటీ ట్రైలేట్ అనే విన్యాసాలు, ఐఎంటీ ట్రైలేట్, ఐఎంటీ ట్రైలేటరల్ అంటే ఐఎంటీ అంటే మూడు దేశాలు. ఏంటా మూడు దేశాలు అంటే ఐ అంటే ఇండియా, ఎం అంటే మొజాంబిక్, టీ అంటే టాంజానియా. సో మరి ఈ మూడు దేశాలు పాల్గొంటున్నటువంటి మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అంటే మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ నావికా విన్యాసాలు అండి. ఏవంటే నావికా విన్యాసాలు. మరి ఈ విన్యాసాలు సో నిర్వహిస్తున్నారు మార్చి ట్వంటీ వన్ నుండి ట్వంటీ ఫోర్ వరకు harbour phase and March twenty five to the twenty nine వరకు ఒక టూ విన్యాసాలు సీ ఫేస్ సముద్రంలో నిర్వహిస్తారు. Harbour phase and sea phase అని అని చెప్పేసి అంటామండి. సో గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అయితే మరి హార్బర్ ఫేస్ విన్యాసాలు అయితే జాంజిబార్లో, మాపుటాలో ఈ అంటే ఈ ఓడరేవులు ఉంటాయి. టాంజానియా, మొజాంబిక్లోనే ఉన్నటువంటి మాపుటా ఓడరేవు, జాంజిబార్ ఓడరేవులు నిర్వహిస్తున్నారు. చివరిగా సీ ఫేజ్ విన్యాసాలు మరి నకాలా అనే ప్రాంతం, మొజాంబిక్లో నకాలా ప్రాంతం నిర్వహిస్తున్నారు అనమాట. ఇది మార్చి ట్వంటీ వన్ నుండి ట్వంటీ నైన్ వరకు రెండు ఫేజులు నిర్వహిస్తున్నారు. ఇందులో మన భారతదేశం చెందినటువంటి ఏ నౌకలు పాల్గొంటున్నాయంటే ఐఎన్ఎస్ తిర్, ఇండియన్ నావల్ షిప్ అయినటువంటి ఐఎన్ఎస్ ఒక సుజాత, ఈ రెండు సంబంధించిన నౌకలు ఇందులో పాల్గొంటున్నటువంటి సందర్భం. ఏ దేశాలు పాల్గొంటున్నాయి, మన భారతదేశం ఏ పాల్గొంటున్నాయి, ఏ మూడు దేశాలు పాల్గొంటున్నాయి, ఎక్కడ పాల్గొంటున్నాయి, విషయాలు ఎక్కడ ఏ తేదీలో పాల్గొంటున్నాయి మనకి ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. ఈ మధ్యన మనం డిస్కస్ చేశాం లమితియే అండి, లమితియే అనే ఎక్సర్సైజ్ నిర్వహించడం జరిగింది. మరి ఈ లమితియే అనే ఎక్సర్సైజ్ అనేది ఏ రెండు దేశాల మధ్య నిర్వహించడం జరిగింది ఇటీవల కాలంలో అంటే భారత్ మరియు శ్రీశైల్ దేశాల మధ్య సో నిర్వహించినటువంటి విన్యాసాలు ఇక్కడ ఏంది లమితియే విన్యాసాలు. మరి లాస్ట్ మిలాన్ విన్యాసాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనకి విశాఖపట్నం నిర్వహించడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ క్లాసెస్ డిస్కస్ చేసుకోవడం జరిగింది. డాక్టర్ నీరజ్ మిట్టల్ అండి, మరి ఒక ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ అంటాం, అంటే జెనీవా కేంద్రంగా ఏర్పాటైనటువంటి సంస్థ ఐటీయు. ఐటీయు అంటే ఏంటంటే ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్. మరి ఇలాంటి ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్కి అక్కడ డిజిటల్ ఇన్నోవేషన్ బోర్డు అనేది ఒక డిజిటల్ ఇన్నోవేషన్ బోర్డుని ఏర్పాటు చేశారు. దీనికి ఉపాధ్యక్షుడిగా కో చైర్గా అంటే కో చైర్పర్సన్ అన్నమాట, ఉపాధ్యక్షుడిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే భారతీయుడైనటువంటి డాక్టర్ నీరజ్ మిట్టల్ నియమితులు కావడం జరిగింది. వార్తల్లో వ్యక్తిగా పర్సన్స్ ఇన్ the న్యూస్గా మనం చేసుకోవాలి. మరి ఐటీయు ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ అని చెప్పేసి అంటున్నాం. ఈ సంస్థ అంటే ప్రారంభంలో ఇది ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ టెలిగ్రాఫ్ టెలిగ్రాఫ్ యూనియన్గా ఉండి తర్వాత ఇంటర్నేషనల్ ఒక టెలికమ్యూనికేషన్ యూనియన్గా మారిపోయింది. మరి ఇది ఒక ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో ఏర్పాటు చేయబడిన సంస్థ. మరి నైన్టీన్ ఒక మరి ఇందులో నూట తొంభై మూడు సభ్య దేశాలు ఉన్నాయి. జెనీవా కేంద్రం పని పనిచేసినటువంటి సంస్థ అన్నమాట. సో మరి టెలికమ్యూనికేషన్కి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మనం ఫిఫ్త్ జీ ఈరోజు కా fifth generation of the computer technology మనం యూజ్ చేస్తున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు వెళ్తున్న సందర్భం ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్కి ఒక ఉపాధ్యక్షుడిగా నియమితులైన అంటే టెలి ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్లో డిజిటల్ ఇన్నోవేషన్ బోర్డులో మరి డిజిటల్ ఇన్నోవేషన్ బోర్డుకి ఒక ఉపాధ్యక్షుడిగా నియమితులైన వారు ఎవరు అని చెప్పేసి అంటే మన భారతీయుడు డాక్టర్ నీరజ్ మిట్టల్ అండి, వార్తల్లో వ్యక్తిగా మనకు ఉన్నారు. ఆ సంస్థ ఎక్కడుంది, ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఇంపార్టెంట్గా మనకు ఉందండి. మరి టెలికమ్యూనికేషన్ యూనియన్ అంటున్నాం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మే సెవెంటీన్ మనం ఎలా నిర్వహించుకుంటున్నామంటే వరల్డ్ టెలికమ్యూనికేషన్స్ డేగా నిర్వహిస్తామండి. వరల్డ్ టెలికమ్యూనికేషన్ డే, ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవాన్ని వరల్డ్ టెలికమ్యూనికేషన్స్ డే అంటాం. ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తామని చెప్పేసి అంటే ఇక్కడ మే సెవెంటీన్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి తీర్మానం ఒకటి ఇక్కడ మనకు గమనిస్తే nineteen forty two August eight అండి. సో ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్ట్ ఎనిమిదిన మన మహాత్మా గాంధీ గారు ఒక ముంబైలో గోవాలియా ట్యాంకు మైదానం అని చెప్పేసి అంటామండి. దాన్ని మనకు ఇంకొక పేరు, దాన్ని క్రాంతి మైదానం అని కూడా పిలుస్తారు. ఆ గ్రౌండ్లోనే సో ఆ మైదానంలోని క్విట్ ఇండియా మూమెంట్ని దాన్ని మనం హిందీలో భారత్ చోడో ఆందోళన్, క్విట్ ఇండియా మూమెంట్ అండి, భారత్ చోడో ఆందోళన అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు, క్విట్ ఇండియా మూమెంట్. మరి అలాంటి నేపథ్యంలో ఆ క్విట్ ఇండియా ఉద్యమానికి ఊతమిచ్చే విధంగా ఒక రహస్యంగా మరి ఒక ఒక సీక్రెట్ కాంగ్రెస్ రేడియో నిర్వహించడం ద్వారా ఎంతోమందిని ఆ విధంగా ఐక్యం చేయడం జరిగింది. స్వాతంత్ర సంగ్రామంలో చివరి ఉద్యమంలో పాల్గొనేటట్టు చేసింది. దానికి కారణమైన వ్యక్తి ఎవరంటే ఉషా మెహతా. వారిని ఉషా బెన్ అని కూడా పిలుస్తారు. వారి జీవిత విశేషాల ఆధారంగా ఇప్పుడు తెరకెక్కించిన సినిమానే ఏ వతన్ మేరీ వతన్. ఈ సినిమాలో మరి సారా అలీఖాన్ ప్రధాన పాత్రను పోషించారు. డైరెక్టర్గా కన్నన్ అయ్యర్ ఉన్నారు. కన్నన్ అయ్యర్ అండ్ డైరెక్టర్ వచ్చేసి. సో మరి ఇది మరి నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్టు పద్నాలుగున ఉషా బెన్ గారు, ఉషా మెహతా గారు సీక్రెట్ కాంగ్రెస్ రేడియోను ప్రారంభించి స్వాతంత్ర సంగ్రామంలో తనదైన పాత్రను పోషించడం జరిగింది. సైమన్ కమిషన్ ఉద్యమంలో కూడా, వ్యతిరేక ఉద్యమంలో కూడా వీళ్ళు పాల్గొనడం జరిగింది. సో వారే సో మరి ఎవరంటే ఉషా మెహతా. వారి జీవిత విశేషాల ఆధారంగా బయోపిక్ ఏదండి ఇది మనకి ఏ వతన్ మేరీ వతన్. మనకు సినిమాల విషయంలో ఈ బయోపిక్స్ పైన ఎక్కువగా అడుగుతున్న నేపథ్యం ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. సంకలన యాప్ అండి, సంకలన యాప్ మరి National Crimes Records Bureau N C R B అని చెప్పేసి అంట. మరి నేషనల్ క్రైమ్స్ మరి రికార్డ్ బ్యూరో ఈ ఒక వీళ్ళు ఏం చేయడం జరిగిందంటే సంకలన యాప్ని తయారు చేయడం జరిగింది. అంటే Ministry of the Home Affairs అంటే కేంద్ర హోంశాఖ పరిధిలో పనిచేసిన సంస్థ మనకి ఈ యొక్క నేషనల్ క్రైమ్స్ రికార్డ్స్ బ్యూరో. మరి అంతేకాకుండా మరొక విషయం గమనించాలి ఇక్కడ ఏంటంటే సంకలన యాప్ ఏంది అంటే ఒక యాప్ అప్లికేషన్ ఏంటంటే ఇక్కడ మనం ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు ఏదైతే మన పాత క్రిమినల్ చట్టాలు ఉన్నాయో, నేర చట్టాలు ఏవైతే ఉన్నాయో, ఐపీఎస్ ఉంది, ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ పేరుని ఇప్పుడు భారతీయ న్యాయ సంహితగా మార్చారు. ఇండియన్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఏదైతే ఉందో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటాం, లేదా code of the criminal procedure అంటాం. ఇది మనకు భారతీయ నాగరిక సురక్ష సంహితగా మార్చడం జరిగింది. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ పేరుని మనం భారతీయ సాక్ష్య అధినియంగా పేరు మార్చడం జరిగింది. ఇవన్నీ కూడా two thousand twenty four July ఒకటిన మన దేశంలో ఏవైతే క్రిమినల్ లాస్ మారిపోయినాయో అవన్నీ కూడా కొన్ని చట్టాలని కొన్ని సెక్షన్ తొలగించారు, అందులో కొన్ని వాటిని యాడ్ చేశారు. అలాంటి అన్ని two thousand twenty four July ఒకటిన అమలు కాబోతున్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, ఐపీఎస్, సిఆర్పిఎస్ కానీ ఇవన్నీ పిలవ పిలవ పిలవరనమాట జూలై ఒకటి నుండి. అలాంటి నేపథ్యంలో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వాళ్ళు ఈ యొక్క కొత్త చట్టాలపైన, కొత్త క్రిమినల్ చట్టాలపైన, నేర చట్టాలపైన, సంస్కరణలు చేయబడే చట్టాలపైన అవగాహన గురించి ఒక యాప్ను ప్రారంభించారు. అది ఏంటంటే సంకలన యాప్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అండి ఇది ఎగ్జామినేషన్లో చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు సంకలన యాప్. న్యూ క్రిమినల్ లాస్ ఎలా ఉన్నాయని చెప్పి చెప్పడం. అంతేకాకుండా ఇదే కార్యక్రమంలో మరి అంటే హోం అమిత్ షా పాల్గొన్నారు, కేంద్ర హోంశాఖ మంత్రి. అంతేకాకుండా క్రిమినల్ కేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ పైన కూడా ఒక సంబంధించిన విషయం పైన ఎన్ఐఏ అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తయారు చేసినటువంటి ఆ మ్యాపింగ్ కూడా ఆ సంబంధించిన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి రీజనల్ ఆఫీసర్స్గా బ్రాంచెస్గా జమ్మూ కాశ్మీర్లో మరి జమ్మూ ప్రాంతము, కేరళలోని కొచ్చి బ్రాంచెస్ను కూడా ప్రారంభించడం జరిగిందండి. Very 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 important. March two thousand twenty ఫోర్లో ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో ఈ క్రింది ఏ శాఖలు కొత్తగా ప్రారంభించారు, ఏ ప్రాంతీయ కార్యాలయాలు అంటే జమ్మూలో ఒకటి, కొచ్చిలో ఒకటి ప్రారంభించడం జరిగింది. ప్రతి పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది ఇందులో. India's first indoor athletics centre అండి. సో మరి ఒక ఒడిషా ముఖ్యమంత్రి అయినటువంటి నవీన్ పట్నాయక్ అండి, ఒడిషా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ అండి. ఇక్కడ త్వరలోనే మరి శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతాయి. ఇక్కడే నవీన్ పట్నాయక్ సంబంధించినటువంటి రాష్ట్రం ఇది ఒడిషా రాష్ట్రం. నూట నలభై ఏడు స్థానాలు ఉంటాయి ఒడిషా ఎమ్మెల్యే స్థానాలు. మరి వీరు నవీన్ పట్నాయక్ గారు సో ఫస్ట్ టైం అన్నమాట దేశంలో ఇండోర్ అథ్లెటిక్ సెంటర్ని ఏర్పాటు చేశారు. అంటే చాలా అక్కడ ఉంటాయి అనమాట. ఓన్లీ అథ్లెటిక్స్లో ఒక్కొక్క ఒక్కొక్క సపరేట్ అథ్లెటిక్స్కి ఒక్కొక్క సంబంధించిన స్టేడియం ఉండేది. కానీ అన్నింటి కలుపుకొని ఒక పెద్ద ప్రాంతంలో ఒక ఇండోర్ అథ్లెటిక్స్ స్టేట్ సెంటర్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఒడిశాలోని భువనేశ్వర్లో ఏర్పాటు చేశారు. సో ఇది ఫస్ట్ టైం ఫస్ట్ కాబట్టి ఒక స్పోర్ట్స్ అప్డేట్గా ప్లేసెస్ ఇన్ the న్యూస్లో కూడా ఇంపార్టెంట్ అండి. మార్లిన్ ఎట్ సిఎంఎఫ్ఆర్ఐ అండి, అంటే Central Marine Fish Fisheries Research Institute అంటారండి. అంటే చేపల పైన, సముద్ర చేపలపైన అధ్యయనం గురించి ఏర్పాటు చేయబడ్డటువంటి సంస్థ, కేరళలో ఉన్నటువంటి సంస్థ. మరి వీరు ఈ ఒక మనకు ఒక United Nations Convention on the Law of the Seas అంటాం. United Nations Convention on the Law of the Seas అని చెప్పేసి అంటామండి. నైన్టీన్ ఎయిటీ టూలో వచ్చినటువంటి ఈ యొక్క ఒప్పందం. అంటే ఇక్కడ ఏంటంటే మ్యారిటైమ్ జోన్ అంటే ఏంటి, లేకపోతే టెరిటోరియల్ జోన్ అంటే ఏంటి, లేకపోతే ఇక్కడ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్స్ అని చెప్పేసి వివిధ రకాలుగా విభజించడం జరిగింది. ఇప్పుడు మనకి పన్నెండు పన్నెండు నాటికల్ మైళ్ళ వరకు ఉంటుంది. మన భారత ప్రాదేశిక జలాలు పన్నెండు నాటికల్ మైల్ అంటాం, లేదా రెండు వందల నాటికల్ మైల్స్ అంటాం. ఇట్లా రెండు వందల నాటికల్స్ ఏంటంటే అప్రాక్సిమేట్గా మూడు వందల డెబ్బై కిలోమీటర్లు. ఆ ప్రాంతాన్ని మూడు వందల డెబ్బై కిలోమీటర్ వరకు ఉన్నటువంటి ప్రాంతాన్ని మనకు సముద్రంలో ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటాం. అంటే ఇక్కడ ఇలాంటి విషయాల్లో మనకి ఇక్కడ చేపలు పట్టుకోవడానికి అవన్నీ కూడా అవకాశాలు ఉంటాయి. అలాంటి నేపథ్యంలో వీటిని మనం మెరైన్ ఫిషరీ మెషిన్ లెర్నింగ్ అని చెప్పేసి అంటాం. అంటే ఏంటంటే చేపల ఎక్కడున్నాయి, చేపల లభ్యత ఎక్కడ ఉంది, ఇలాంటి వాటిపైన అధ్యయనం చేసే ప్రధానమైన ఉద్దేశంతో ఒక యాప్ని ప్రారంభించడం జరిగింది. సో మరి సిఎంఎఫ్ఆర్ఐ, దాన్ని మనం Merlin C M F R I, Merlin at the rate of the C M F R I app అని అంటాం. మర్లిన్ అంటే అర్థం ఏంటంటే marine marine fishery machine learning అంటాం, మెషిన్ లెర్నింగ్ అంటాం. సిఎంఎఫ్ఆర్ అంటే సిఎంఎఫ్ఆర్ఐ అంటే Central Marine Central Marine Fisheries Research Institute అని చెప్పేసి అంటాం అన్నమాట. ఇది మనకి యాప్ పరంగా ఈ సమాచారం చాలా ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మన ఫస్ట్ అండ్ మన భారతదేశంలో ఫస్ట్ టైం ఎల్ఎన్జి గ్యాస్తో నడిచే ఒక బస్సుని ప్రారంభించడం జరిగింది. ఎల్ఎన్జి అంటే అర్థం ఏంటంటే ఇక్కడ లిక్విఫైడ్ అండి, లిక్విఫైడ్ లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ అని చెప్పేసి అంటామండి. లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ అని చెప్పేసి అండి ఇక్కడ మరి ఒక న్యాచురల్ గ్యాస్. మరి ఈ సర్వీస్ అనేది L N G service bus service Maharashtra State Road Transport Corporation వాళ్ళు ముంబైలో ప్రారంభించడం జరిగింది. సో ఫస్ట్ టైం అనమాట దేశంలో ఫస్ట్ ఎల్ఎన్జితో నడిచే లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్తో నడిచే బస్సును ఎక్కడ ప్రారంభించడం జరిగింది, ఏ రాష్ట్రం ప్రారంభించారు? మహారాష్ట్ర. అండ్ ఎక్కడ ఎవరు ప్రారంభించారంటే మహారాష్ట్ర రోడ్ రవాణా సంస్థ, Maharashtra state road transport corporation వాళ్ళు ప్రారంభించడం జరిగిందనమాట. ఇక స్పోర్ట్స్ అప్డేట్ అండి. డబ్ల్యూటీటీ అంటారు, అంటే world table tennis feeder Beirut two thousand twenty four tournament. అంటే బీరట్ అంటే ఎక్కడండి ఇది? బీరట్ అంటే ఎక్కడంటే లెబనాన్. లెబనాన్ రాజధాని వచ్చేసి మనకి ఏమంటే బీరట్ అండి. మరి లెబనాన్లో జరిగినటువంటి ఒక టేబుల్ టెన్నిస్ టోర్నమెంట్. ఈ టేబుల్ టెన్నిస్ టోర్నమెంట్లో మేల్ సింగిల్స్ టైటిల్ మనమే సాధించడం అండి. మిగతా విభాగాల్లో రన్నర్గా ఉన్న మేల్ సింగిల్స్ టైటిల్ యొక్క విశేషం ఏంటంటే విన్నర్ మనమే అండ్ రన్నర్ మనమే. మనమే అంటే మన భారతదేశం అని గుర్తుపెట్టుకోండి. మనలో ఎవరంటే ఇక్కడ మేల్ సింగిల్స్ రన్నర్ వచ్చేసి ఎవరంటే సాతియన్ జ్ఞానశేఖరన్. ఎవరండి? సాతియన్ జ్ఞానశేఖరన్. అండ్ రన్నర్ వచ్చేసి మానవ్ వికాస్. రెండు రకాలుగా ఇంపార్టెంట్, గెలిచిన వారు ఓడిపోయిన వాళ్ళు. అంటే ఇక్కడ విన్నర్ రన్నర్ ఇంపార్టెంట్తో పాటుగా ఈ క్రీడాకారులు ఏ క్రీడలో ప్రావీణులు అన్నప్పుడు ఇక్కడ ఇద్దరు కూడా సాతియన్ జ్ఞానశేఖరన్ కానివ్వండి, మరి మానవ వికాస్ కానివ్వండి, మానవ వికాస్ కానివ్వండి. సో వీరందరూ కూడా టేబుల్ టెన్నిస్ ప్లేయర్స్ అండి ఇక్కడ. ఓకేనా? ఆచంట శరత్ కమల్ వీళ్ళందరూ కూడా ఫేమస్ అండి ఇంట్లో. సో ఇవ్వండి మనకి March twenty four two thousand twenty four ఉన్న ముఖ్యమైన current affairs. Thank you friends and all the best.